Hello dear students, welcome back to my channel. My dear students, మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి ఈ రైల్వే ఎగ్జామ్లో ప్రధానంగా మనకి మోస్ట్ ఎక్స్పెక్టెడ్ టాపిక్, చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. సో ఇంపార్టెంట్ టాపిక్ ఏంటి? వ్యాధులు అని చెప్పడం జరిగింది. ఈ వ్యాధులకు సంబంధించి మీకు అనేక సార్లు చెప్పడం జరిగింది, ఖచ్చితంగా బిట్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పి. సో మనకి డిసీజెస్లోనే మీరందరూ ట్రెడిషనల్ వేలో చాలామంది ప్రోటోజోవా వలన వచ్చే వ్యాధులు, వైరస్ వలన వచ్చే వ్యాధులు, బాక్టీరియా ద్వారా వచ్చే వ్యాధులు. సాధారణంగా మీ దగ్గర ఏ పుస్తకాలు ఉంటే ఆ పుస్తకాలు ఒక డబ్బా ఇస్తాడు, ఆ డబ్బా అని చదువుతారు. సో ఇప్పుడు ఏంటంటే ట్రెండ్ మారింది, డిసీజెస్ ట్రెండ్ అంటే ఏంటంటే కొంచెం లోపలికి లోతుగా వెళ్ళి దానికి సంబంధించినటువంటి డేటా, అంటే current data, that means statistical data, అంటే కరెంట్ అఫైర్స్లో మనకి ఎలాగైతే ఒక వ్యాధి గురించి అప్డేట్ కరోనా గురించి వచ్చినాయి అట్లా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. ఓకేనా? సో అందులో భాగంగా మనం ఈరోజు ఒక ప్రమాదకరమైనటువంటి వైరస్ ఏదంటే ఎబోలా వైరస్. మరి ఎబోలా వైరస్కి సంబంధించినటువంటి సమాచారాన్ని ఒకసారి మనం కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ వీలైతే నోట్స్ కూడా రాసుకోవడానికి ప్రయత్నించండి. Ebola virus. So Ebola virus అనేది మనిషికి అత్యంత ప్రమాదకరమైన వైరస్లో ఎబోలా వైరస్ ఒకటి. సో మనకి కోవిడ్ వైరస్ తెలుసు, జికా వైరస్ ఉంటాయి, నిఫా వైరస్ ఉంటాయి, ఇలా రకరకాల వైరసెస్ అనేవి మనకు కనబడుతూ ఉంటాయి. మరి అనేక రకాల జబ్బులు కూడా కనబడుతూ ఉంటాయి. అంటే తొందరగా ఎఫెక్ట్ అయ్యేది, మనం తొందరగా ప్రభావితం చెందినటువంటి వైరస్ల చేత చాలాసార్లు మనం ప్రభావితం పొందుతాము. ఈవెన్ జలుబు కూడా. జలుబు దేనివల్ల వస్తుందండి? జలుబు అనేది రైనో వైరస్ వలన వస్తూ ఉంటుంది, అవునా? Rhino virus. So జలుబు అనేది రైనో వైరస్ వలన వస్తూ ఉంటుంది. కానీ నేనేమంటున్నా, ఇక్కడ ఎబోలా వైరస్ గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఎబోలా వైరస్ గురించి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో మానవుల్లో అత్యంత ప్రమాదకరమైన, మనిషికి అత్యంత ప్రమాదకరమైనటువంటి వైరస్లలో ఎబోలా వైరస్ ఒకటి. ఇది ఇంపార్టెంట్. మనకి దీన్ని బిట్ రూపంలో మనం ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు? బిట్ రూపంలో ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఏంటంటే, ఈ క్రింది వానిలో మానవునికి అత్యంత ప్రమాదకరమైన వైరస్ ఏది అని అడిగి ఏవో ఒక 3 వీక్ వైరస్లు ఇచ్చి ఒకటి ప్రమాదకరమైన వైరస్ అనేది ఎబోలా ఇచ్చే అవకాశం ఉంటుంది. రైనో వైరస్ అని, జికా వైరస్ అని, నిఫా వైరస్ అని, లేదా ఎబోలా వైరస్ అని ఇస్తాడు. సో మనకి ఇక్కడ ఈ నాలుగిట్లో కరోనా మనం చెప్పట్లేదు, నాలుగిట్లో ఎక్కువ ప్రమాదకరమైన వైరస్ ఏది అంటే ఎబోలా వైరస్ గురించి మన ఎబోలా వైరస్ని ఆన్సర్ని పిక్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో అందుకనే మానవులకి అత్యంత ప్రమాదకరమైన వైరస్ ఏదంటే ఎబోలా వైరస్ ఒకటి అని చెప్పేసాను. ఇక్కడ ఇంపార్టెంట్ చూడండి. అయితే ఈ వైరస్ సంబంధించి మొట్టమొదటిసారిగా కాంగో అని పిలుస్తున్నటువంటి ఒక దేశంలో, ఓకేనా, కాంగో దేశంలోనే ఎబోలా చూడండి, ఎబోలా నది సమీపంలో, ఇక్కడ మీకు అర్థమైపోయి ఉంటుంది, ఓకేనా. సో మొట్టమొదటిసారిగా ఈ ఇక్కడ ఉన్నటువంటి ఎబోలా వైరస్ ఏదైతే ఉందో మనకి మొట్టమొదటిసారిగా ఎబోలా వైరస్ అనేది కాంగో అని పిలుస్తున్న దేశంలోనే ఎబోలా నది వద్ద కనుక్కోవడం జరిగింది. చూడండి ఇక్కడ. సో మళ్ళీ మళ్ళీ చెప్తా చూడండి, ఎబోలా వైరస్ అనేది ఏదైతుందో మొట్టమొదటిసారిగా ప్రపంచంలోని కాంగోలోని ఎబోలా నది సమీపంలోని 1976వ సంవత్సరం అండి. ఎప్పుడండి? 1976వ సంవత్సరం, గుర్తుపెట్టుకోండి. 1976వ సంవత్సరంలో, 1976వ సంవత్సరంలో బెల్జియం పరిశోధకుడైనటువంటి పీటర్ పయట్ అని చెప్పేసి అంటారండి. ఎవరండి? పీటర్ పయట్. ఓకేనా? సో 1976వ సంవత్సరంలోని పీటర్ పయట్ అని పిలుస్తున్నటువంటి ఒక శాస్త్రవేత్త ఈ ఎబోలాను గుర్తించడం జరిగిందంట. ఏ దేశంలో అండి? కాంగో దేశంలోని. ఓకేనా? కాంగో దేశంలోని. ఓకే, తర్వాత అందుకే దీనిని ఎబోలా అని పేరు పెట్టడం జరిగిందంట. సో ఎబోలా నది ఒడ్డున, కాంగో సమీపంలో ఉన్నటువంటి ఎబోలా నది ఒడ్డున ఉన్నటువంటి ఈ నది, కాంగో నది ఒడ్డున ఉన్నటువంటి ఎబోలా అని పిలుస్తున్నటువంటి ఏదైతుందో, సారీ అండి, కాంగో దేశం దగ్గర ఉన్నటువంటి ఎబోలా నది దగ్గర గుర్తించడం జరిగింది. అందుకే దీనికి ఎబోలా అని పేరు పెట్టడం జరిగింది. పేరు పెట్టినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే పీటర్ పయట్ అని చెప్పేసి మనం అంటాం. ఓకే, తర్వాత ఎబోలా వైరస్ ఫైలోవిరిడే కుటుంబానికి చెందింది. చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనకి ఏ వైరస్ ఏ కుటుంబానికి చెందింది, ఇది ట్రెండింగ్లో ఉన్నటువంటి టాపిక్స్ ఇవన్నీ కూడా. ఓకేనా? ఎబోలా వైరస్ అనేది ఏదైతుందో, ఎబోలా వైరస్ అనేది సాధారణంగా ఫైలోవిరిడే, ఏదైనా ఫైలోవిరిడే అని పిలుస్తున్నటువంటి కుటుంబానికి చెందింది. చాలా ఇంపార్టెంట్. ఎబోలా అనేది ఫైలో వైరస్. చూడండి, ఎబోలా అనేది ఫైలోవిరిడే అనే కుటుంబానికి, ఫైలోవిరిడే అనే కుటుంబానికి లేదా ఫైలోవిరిడే అనే ఫ్యామిలీకి చెందింది. కాబట్టి దీనిని మనం ఇంకో పేరుతో కూడా పిలుస్తాం. ఏమని పిలుస్తాం? ఫైలో వైరస్ అని చెప్పి పిలుస్తాం. ఏమని పిలుస్తామమ్మా? ఫైలో వైరస్ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. గుర్తుపెట్టుకోండి, ఎబోలా వైరస్ అనేది ఫైలోవిరిడే కుటుంబానికి చెందింది కాబట్టి దీనికి ఫైలో వైరస్ అని పేరు కూడా పెట్టడం జరిగిందంట. అందుకే దీన్ని ఫైలో వైరస్ అంటారు. తర్వాత ఎబోలా వైరస్ ఏదైతుందో తమ యొక్క జాతి ఎబోలా వైరస్ స్పీసెస్లో ఏంటంటే అందులో సబ్ స్పీసెస్ ఒక 6 జాతులు ఉన్నాయి. ఎబోలా వైరస్కి సంబంధించి ఒక 6 జాతులు అనేవి అందులో ఉన్నాయంట. వాటికి సంబంధించినటువంటి అంశాలు మనం తెలుసుకుందాం. చూడండి, ఇంత డెప్త్గా అడుగుతాడా సార్ ఎగ్జామ్లు అంటే రైల్వే ఎగ్జామ్లోనే కాదు, ఇక ఈవెన్ సబ్ ఇన్స్పెక్టర్ కానిస్టేబుల్ ఎగ్జామ్లో అయితే ఫుల్ టు ఫుల్ లెంత్ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ డిసీజెస్ టాపిక్స్ని ఎప్పుడు ట్రెడిషనల్గా చదివితే ప్రశ్నలు అనేవి దాన్ని దాటి వస్తూ ఉన్నాయి. నేనే చెప్పాను మీకు ఎన్సీఈఆర్టీ చదవండి, ఎన్సీఈఆర్టీ చదవండి అని, కానీ ఇవన్నీ ఎన్సీఈఆర్టీలు లేవు. ఎన్సీఈఆర్టీ స్థాయి దాటి అడిగే అవకాశాలు కనబడతాయి అన్నమాట ఎక్కడ ఈ డిసీజెస్ సంబంధించి. అందుకని చెప్పేసి మీకు ఏంటంటే ఈ టాపిక్ని ఇంత లెంత్గా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? సో 6 జాతులు ఉన్నాయి. మరి 6 జాతులు ఏంటనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సార్.
సో 6 జాతులకు వచ్చేసరికి మొదటి ఏంటంటే జైర్ అని పిలుస్తున్నది ఒకటి, రెండోది ఏంటంటే బుండి బుగ్గియో అని పిలుస్తుంది. మొదటిది ఏంటంటే మొదటిది జైర్ అంటాం, రెండోది బుండి బుగ్గియో అంటాం, మూడవ స్పీస్ ఏంటంటే సుడాన్ స్పీస్. ఏదండి? సుడాన్ స్పీస్. ఓకేనా. తర్వాత ఏంటంటే థాయ్ ఫారెస్ట్ అనే స్పీస్. ఏదండి? Thai forest, Thai forest, Thai forest అని చెప్పేసి పిలుస్తున్నటువంటి ఒక స్పీస్. తర్వాత రెస్టన్ అని పిలుస్తున్నటువంటి రెస్టన్, ఓకేనా, రెస్టన్ అని పిలుస్తున్నటువంటి ఒక స్పీస్. తర్వాత బొంబాలి అని పిలుస్తున్నటువంటి ఒక species. So 6 species are there in the Ebola family. ఓకేనా. సో తర్వాత మరి ఇందులో ఏంటంటే ఇందులో మొదటి 3 జాతులు ఉన్నటువంటి 6 జాతుల్లో, ఓకేనా, ఉన్నటువంటి అవుట్ ఆఫ్ 6 స్పీసెస్ 3 జాతులు ఏవైతే ఉన్నాయో these are most dangerous to us. ఈ 3 కూడా మొదటి 3 ఏవండి? జైర్ అనేది, రెండోది బుండి బుగ్గియో అనేది, సుడాన్ అని పిలుస్తున్నటువంటి these 3 species of Ebola ఏదైతే ఉందో, ఎబోలా వైరస్ ఉందో, all these are harm or else danger to us. ఓకేనా. తర్వాత 100 మందికి సోకితే దాదాపు 70 మంది మృతి చెందుతారు. ఇది ఇంపార్టెంట్ అండి. సో ఈ క్రింది వానిలో ప్రతి 100 మందిలో 70 మంది చనిపోయే అంత ప్రభావం కలిగిన వైరస్ ఏదంటే ఎబోలా వైరస్. అందులో ఈ 100 మందిలో 70 మంది చనిపోవడానికి కారణమైనటువంటి ఎబోలా వైరస్లో 6 జాతులు ఎన్ని జాతులు ఎట్లా ప్రమాదకరం అంటే ఇలా అడుగుతాడు. అయితే ఇంత డెప్త్ అనేది రైల్వేలో లేదు, ఎస్ఐపిసిలో అడుగుతాడు, అంటే ఈ క్వశ్చన్ ఫ్రేమింగ్లో. కానీ డైరెక్ట్గా అడిగేది ఎబోలా వైరస్ మీద అడుగుతాడు. ఓకేనమ్మా. సో గుర్తుపెట్టుకున్న తర్వాత ఎబోలా వైరస్కు ఫ్రూట్ బ్యాట్స్ అనే గబ్బిలాలు ఆశ్రమిస్తాయి. ఇది ఇంపార్టెంట్. సో ఎబోలా వైరస్ ఏదైతే ఉందో ఈ వైరస్ అనేది ఎక్కడ ఆశ్రయం పొందుతుంది, దేని లోపల నివసిస్తుందంటే ఫ్రూట్ బ్యాట్స్ అని పిలుస్తున్నటువంటి, ఓకేనండి, ఫ్రూట్ బ్యాట్స్ అని పిలుస్తున్న గబ్బిలాలు ఏవైతే ఉన్నాయో ఆ గబ్బిలాలు అనేవి ఆశ్రయం ఇస్తాయన్నమాట. గబ్బిలాలు అంటే బ్యాట్స్ అంటారు కదమ్మా, ఫ్రూట్ బ్యాట్స్. ఓకేనా. సో ఫ్రూట్ బ్యాట్స్ అనేవి ఎట్లా వ్యవహరిస్తాయి? వీటికి హోస్ట్ వలె వ్యవహరిస్తాయి, ఆశ్రయం అనేది ఇస్తూ ఉంటాయి. ఓకేనా. తర్వాత గబ్బిలాల ద్వారా ఇవి జంతువులకు, జంతువుల ద్వారా మనుషులకు. ఇది ఇంపార్టెంట్. గబ్బిలాల ద్వారా జంతువులకు అంటే ఇక్కడ మీకు ఒక విషయం అర్థం కావాలి. మానవునికి ఎబోలా వైరస్కి మధ్యవర్తిగా, మానవునికి ఎబోలా వైరస్కి మధ్యలో ఒక వాహకంగా, ఒక వెక్టార్గా వ్యవహరిస్తుంది ఎవరంటే జంతువులంట. ఓకేనా. జంతువుల ద్వారా తద్వారా మనుషులకు అనేది వ్యాపిస్తూ ఉంటుంది. ఓకేనా. మరి దేని ద్వారా ఇది స్ప్రెడ్ అవుతుంది అనేది ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రోగి యొక్క రక్తము అంటే బ్లడ్ ఆఫ్ the patient, మలమూత్రాలు ఫెకల్ ఎజెక్షన్, ఓకేనా, మలము మరియు మూత్రం, యూరిన్ అండ్ మోషన్, తర్వాత చెమట ద్వారా, దేని ద్వారా చెమట ద్వారా ఇతర శరీర ద్రవాలు అంటినా, చూడండి ఇంకా బాడీలో ఉన్నటువంటి ఏమైనా ఫ్లూయిడ్స్ ఏవైతే ఉన్నాయో ఈ బ్లడ్ కానీ చెమట కానీ అంటినటువంటి, ఓకేనమ్మా, అంటినటువంటి సూదులు ఏవైతే ఉన్నాయో, నీడిల్స్ ఏవి సిరింజెస్ ఉంటాయి కదా, సూదుల ద్వారా కానీ, అంటే మనకి ఇండైరెక్ట్గా అర్థం సూదుల ద్వారా కానీ, లేదా కలుషిత మాంసంతో ఎబోలా వైరస్ సంక్రమిస్తుంది. అంటే పొల్యూట్ అయినటువంటి మాంసము, ఈ ఎబోలా వైరస్ కలిగినటువంటి ఏదైతే మాంసం ఉంటుందో, అంటే పక్షి మాంసాల్లో ప్రధానం కనబడతా ఉంటుంది. సో ఈ వైరస్ ఎబోలా వైరస్ అని కలుషిత మాంసంలో కానీ ఈ క్యారెక్టర్స్ ఉన్నటువంటి వాటిని సూదులతో కానీ మనకి ట్రాన్స్ఫ్యూజ్ అయితే కనుక, ట్రాన్స్ఫర్ చేస్తే కనుక ఆటోమేటిక్ వ్యాధి అనేది వ్యాపిస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి తర్వాత ఉన్నటువంటి సమాచారం, మొదటి దశలో ఈ వ్యాధికి సంబంధించినటువంటి అంశాలు మాట్లాడేటప్పుడు మొదటి దశలో ఫర్ the first ఫేజ్లో మనకి జ్వరం వస్తుంది, తర్వాత తలనొప్పి వస్తూ ఉంటుంది, తర్వాత కీళ్ళ నొప్పులు, తర్వాత గొంతు నొప్పి, తర్వాత బలహీనత అంటే వీక్నెస్ అనమాట, తర్వాత తీవ్ర అలసట. అంటే తీవ్ర అలసట అంటే ఏంటి, అలసట అంటే ఏంటి, బాగా ఎక్కువ అలసిపోయింది, ఫ్యాటిగ్ అంటారు దాన్నే, ఓకేనా, సివియర్ ఫ్యాటిగ్ అంటారు, ఓకేనా. సివియర్ ఫ్యాటిగ్ వచ్చే అవకాశం కూడా మనకు కనబడుతూ ఉంటుంది ఈ ఎబోలా వైరస్తో ప్రభావితం చెందిన వారిలో. మరి సెకండ్ ఫేజ్లో రెండో దశలో ఏమవుతుందంటే, రెండో దశలో వికారం, నాజియా అంటారు, వికారం, వాంతులు అంటే వామిటింగ్స్, తర్వాత నీళ్ళ విరేచన అంటే డయేరియా వచ్చే అవకాశం ఉంది, రోగిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సెకండ్ ఫేజ్లో ఉన్నటువంటి ఇవి ఎస్ఐ కానిస్టేబుల్ అయితే నిజంగా చాలా డెప్త్గా అడుగుతారు ఈ స్థాయిలో. రైల్వేలో ఏంటంటే ఇంత డెప్త్ ఉండదు, కానీ మీరు తెలుసుకోవాలి, ఎందుకంటే ఎలా ఇచ్చినా రైల్వే అయినా కాదు ఎలాంటి ఎగ్జామ్ వచ్చినా ఉపయోగపడతాయి, ఓకేనా. అందుకే మీకు చెప్పాను వ్యాధి విజ్ఞాన శాస్త్రం పూర్తి స్థాయిలో 7 అవర్స్ క్లాస్, దాదాపుగా మీకు 7 అవర్స్ క్లాస్ అనేది వ్యాధి విజ్ఞాన శాస్త్రం అందిస్తా ఉన్నాం, ఓకేనా. సో తర్వాత మూడో దశలో, మరి మూడో ఫేజెస్లో అంటే దీన్ని బట్టి ఏంటి, మూడు దశలుగా మనకు వ్యవహరిస్తూ ఉంటుంది. మూడో దశలో ఏంటంటే, మూడో దశలో వైరస్ దాడి వల్ల, ఈ వైరస్ యొక్క ఇన్వేషన్ వలన కాలేయము అంటే లివరు, మూత్రపిండాలు అంటే ఇక్కడ కిడ్నీస్, ఇవన్నీ విఫలం అయిపోతాయి, that means fail అయిపోతాయి అన్నమాట, ఓకేనా. తర్వాత శరీరంపై మచ్చలు అంటే స్పాట్స్ వస్తాయి బాడీ మీద, తర్వాత బొబ్బలు ఏర్పడతా ఉంటాయి అన్నమాట, ఓకేనా, బ్లబ్బర్స్ అంటారు, ఓకేనా. సో బొబ్బల్లా వస్తూ ఉంటాయి అన్నమాట. తర్వాత శరీరంలో అంతర్గత బహిర్గత రక్తస్రావం మొదలై చివరికి రోగి మరణిస్తూ ఉంటాడు. సో శరీరంలో అంతర్గత బాడీ లోపల ఇంటర్నల్ బ్లీడింగ్స్ జరుగుతాయి, ఎక్స్టర్నల్ బ్లీడింగ్స్ కూడా జరుగుతుంటాయి, రక్తం అనేది కారుతూ ఉంటుంది అనమాట. సో దాని ద్వారా రిజల్ట్ ఏంటండి, మరణించడం కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. తర్వాత ఈ మూడు దశలలో చూడండి, ఈ మూడు దశలు కూడా ఇక్కడ నేను చెప్పిన 3 ఫేజెస్ కూడా 2 నుండి 21 రోజులు జరిగిపోతాయి. అంటే వచ్చిన తర్వాత దాదాపు 21 రోజులకి చనిపోయే అవకాశం కనబడుతూ ఉంటుంది, ఓకేనమ్మా. సో 21 రోజుల వ్యవధిలో మనకి జరిగిపోతాయంట. తరువాత అంశము, 50 నుంచి 90% మంది 10 రోజుల్లోనే మృత్యువాత పడుతూ ఉంటారు. సో ఇది చూడండి, ఇక్కడ దాదాపుగా 50 నుంచి 90% ఆఫ్ పీపుల్ ఏంటంటే ఈ వ్యాధి వచ్చినట్టు 21 రోజులు అవసరం లేదు, 10 రోజుల్లోనే చనిపోయే అవకాశం ఉందంట. కాబట్టి దీని యొక్క ప్రభావం ఎంత ఉందో మీకు అర్థమవుతూ ఉంటుంది. తర్వాత ఎబోలా వైరస్ అనేది మనుషులకే కాకుండా గొరిల్లాలు, ఏవండి గొరిల్లాలు అండ్ అదేవిధంగా చింపాంజీలు, ఏదైనా గొరిల్లాలు, చింపాంజీలు అండ్ ముళ్ళ పందులు ఏవైతే ముళ్ళ పందులకి, అదేవిధంగా దుప్పులకు, డియర్స్ ఉంటాయి కదండి, సో ఇక్కడ యాంటీలోప్స్, ఓకేనా, దుప్పులకు కూడా ప్రాణాంతకంగా పరిణమిస్తుంది. సో వీటన్నిటి కూడా all these are affected by the Ebola virus అని చెప్పేసి మనం అంటాం. ఓకేనండి. సో తర్వాత జికా వైరస్ గురించి ఉంది, దీన్ని మనము తర్వాత క్లాస్లో మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకేనండి. I hope you all understand. దీని మీద బాగా ఫోకస్ చేయండి. ఇంకా ఎవరికైనా ఈ స్థాయిలో బయాలజీ క్లాసెస్ కావాలంటే కనుక, మీరు పూర్తి స్థాయిలో బయాలజీ క్లాసెస్ కావాలనుకుంటే కనుక మనము 99 రూపీస్కి మాత్రం అందిస్తూ ఉన్నాము. 99 రూపీస్కే మొత్తం బయాలజీ క్లాసెస్, ఎన్సీఈఆర్టీ క్లాసెస్ అందిస్తూ ఉన్నాం. ఓకేనా. బయాలజీ క్లాసెస్, ఎన్సీఈఆర్టీ క్లాసెస్ అందిస్తూ ఉన్నాం. లేదా అదేవిధంగా టోటల్ సైన్స్ మొత్తం కావాలంటే 499 ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఎన్సీఈఆర్టీ క్లాసెస్తో పాటుగా ఒక 70,000 బిట్ బ్యాంక్ ఇస్తూ ఉన్నాము. లేదా ఓన్లీ బయాలజీ కావాలంటే విత్ టెస్ట్ సిరీస్ అయితే మనకి 99 రూపీస్కి మాత్రం అందిస్తూ ఉన్నాం. సో ఒకవేళ ఎవరికైనా కావాలంటే కనుక మీరు నా కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, నేనైతే లింక్ మీకు ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఓకేనండి. Right, thanks for watching this video. Thank you very much.